Hello and welcome to five Mantra Career Point. So ఈ రోజు ఏంటంటే మనం చూడబోయే very important topic how to write essay. Especially general ఎస్సేలో మీరు యూజ్ చేయాల్సిన టిప్స్ గురించి నేను ఇక్కడ మాట్లాడబోతున్నాను. సో ఎందుకంటే రీసెంట్గానే నిన్నే మనకి గ్రూప్ వన్ రిజల్ట్ అనేది రిలీజ్ అయింది కదా. సో మీరు ఎంతమంది క్లియర్ చేశారు ఈ గ్రూప్ వన్ ఎగ్జామ్? సో మీరు కనుక గ్రూప్ వన్ ఎగ్జామ్ క్లియర్ చేసినట్టయితే సో ఎస్సే అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎందుకు ఎస్సే అనేది ఇంపార్టెంట్ ఒకసారి చూద్దాము. సో ఎస్సే అనేది మీకు పేపర్ వన్ కదా. సో ఈ పేపర్ వన్ వచ్చేసి మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంది. ఎంత అండి మీకు మొత్తం total marks? One fifty. So ఇక్కడ మీరు రాయాల్సిన ఎస్సేస్ ఎన్నండి? Three essays, one two three. And each essay carries fifty marks. ఒక్కొక్క ఎస్సేకి మనకి ఫిఫ్టీ మార్క్స్ చొప్పున అలాట్ చేశారు. సో మొత్తం మొత్తం కలిపి మనకి వన్ ఫిఫ్టీ మార్క్స్, అవునా? సో ఇక్కడ వచ్చేసరికి మీరు ఎస్సేలో మంచి మార్క్స్ రావాలి, సో మీరు కనుక ఈ గ్రూప్ వన్ క్లియర్ చేయాలి అన్నప్పుడు మీరు ఆన్సర్ రైటింగ్ లో కూడా కొన్ని టిప్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది, అలాగని ఎస్సేలో కూడా చాలా టిప్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది. సో ఈ రోజు ఈ క్లాస్ లో మనం ఎస్సే రైటింగ్ ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో వాటి మీద మనం ఫోకస్ చేస్తాము. సో ఆల్రెడీ నేను ఈ ఫైవ్ మంత్ర కెరీర్ పాయింట్ లో కొన్ని క్లాసెస్ లైవ్ తీసుకున్నాను. అండ్ ఆల్సో నాది ఎస్సే రైటింగ్ కోర్స్ అనేది ఇక్కడ ఫైవ్ మంత్ర కెరీర్ పాయింట్ యాప్ లో రెడీగా ఉంది. సో మీరు దాన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. ఓకే, సో ఫస్ట్ వచ్చేసి మీకు ఎన్ని టాపిక్స్ ఉన్నాయి ఎస్సేకి? సిక్స్ టాపిక్స్ ఉన్నాయి. సో ఇక్కడ one and two, next three four, next వచ్చేసి ఫైవ్ సిక్స్. సో ఇక్కడ మీరు ఎన్ని ఎస్సేస్ రాయాలి? త్రీ ఎస్సేస్ రాయాలి కదా. సో మీకు ఒక్కొక్క సెక్షన్ లో రెండు ఎస్సేస్ వస్తాయి. ఆ రెండిట్లో మీరు ఒకటి చూస్ చేసుకోవాలి. ఒక ఎస్సే మాత్రం ఆ టాపిక్ మీదే వస్తుంది. ఓకే, మీకున్న సిక్స్ టాపిక్స్ లో ఒక టాపిక్ మీద మీకు ఎస్సే వస్తుంది. సో రెండు టాపిక్స్ ఉంటాయి కాబట్టి మీకు ఇక్కడ చాయిస్ తీసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో మీరు ఇక్కడ ఒక టాపిక్ ని సెలెక్ట్ చేసుకొని దాన్ని సి త్రీ సిక్స్టీ డిగ్రీస్ లో అనాలిసిస్ చేయగలిగినట్టయితే మీరు ఈజీగా ఆ ఎస్సేని రాయొచ్చు. ఓకే, సో మనం ఇక్కడ కొన్ని టిప్స్ అన్ని చూద్దాము. ఫస్ట్ వచ్చేసరికి టైటిల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఎలాంటి టైటిల్స్ ఇస్తున్నారు ఆ ఎస్సేకి అనేది చాలా ఇంపార్టెంట్. సో ఎస్సేకి టైటిల్ ఇచ్చిన తర్వాత ఏంటంటే మీరు దాన్ని ఐడియాస్ కింద డివైడ్ చేస్తారు. ఓకే, ఐడియాస్ కింద దాన్ని డివైడ్ చేస్తారు. మళ్ళీ ప్రతి ఒక్క ఐడియాని మనం పారాగ్రాఫ్స్ కింద డివైడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా మీకు కొన్ని పాయింట్స్ అయితే చెప్పాను ఇంతకుముందు వీడియోలో. ఏంటంటే మనం ఈ పారాగ్రాఫ్స్ ని, ఈ ఐడియాస్ ని ఎలా మనం డివైడ్ చేస్తాము అని. సో దీన్ని అంతా మనం ఎక్కడ చదివాము అంటే ప్లానింగ్ ఆఫ్ ఎస్సేలో చదివామండి. సో నేను ఇంతకుముందు క్లాసుల్లో ఏ దేని గురించి చెప్పాను? సో మనకి ఎస్సే రైటింగ్ లో నాలుగు పిల్లర్లు ఉంటాయని చెప్పాను కదా. సో ఫస్ట్ పిల్లర్ వచ్చేసి ప్లానింగ్. సో మనం ఈ స్కీమాటిక్ డయాగ్రామ్ ఎలా తీసుకురావాలి అనేది ఫస్ట్ స్టెప్ అనమాట, ప్లానింగ్. ఈ ప్లానింగ్ లో మనకి పది పాయింట్లు ఉంటాయి. పది పాయింట్లు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది కంపల్సరీగా. సో ఈ పది పాయింట్లు ఫోకస్ చేసుకుంటే మీకు ఒక స్కీమాటిక్ డయాగ్రామ్ అనేది వచ్చేస్తుందండి. సో స్కీమాటిక్ డయాగ్రామ్ వచ్చిన తర్వాత మనం మిగతా మూడు పిల్లర్ల మీద ఫోకస్ చేస్తాం. సో ఫస్ట్ పిల్లర్ అని చెప్పాను కదా ప్లానింగ్ అని. సెకండ్ పిల్లర్ వచ్చేసి ఇంట్రొడక్షన్. సో మీరు ఇంట్రొడక్షన్ ఎలా రాస్తున్నారు అనేది చాలా పెద్ద మ్యాటర్. ఎందుకంటే మీ ఇంట్రొడక్షన్ చదివిన తర్వాతే ఎగ్జామినర్ అనేది మొత్తం చదవాలా వద్దా, సో మధ్యలో వదిలేయాలా అని డిసైడ్ అవుతారు. సో ఇంట్రొడక్షన్ అనేది ఎలా ఉండాలి అంటే చాలా ఆకర్షణీయకరంగా ఉండాలి. అంటే వాళ్ళు మనం అట్రాక్ట్ చేసేసేయాలన్నమాట. ఇంకొక పది పదిహేను నిమిషాలు నేను ఏం అసలు ఏం ఆలోచించను బాయ్, సో నా నేను నా ఫ్యామిలీ గురించి ఆలోచించను, నా పిల్లల గురించి ఆలోచించను, బయట పొద్దుగల కూరగాయలతో కొట్టుకున్న విషయాన్ని గుర్తుపెట్టుకోను, ఏది ఆలోచించను. నేను ఇప్పుడు ఒక పది నిమిషాలు ప్రశాంతంగా ఈ బాబు ఎస్సే రాశారు, సో నేను దాన్ని చదవాలి అనుకుంటున్నాను, నేను ఆ ఎస్సేని ఆస్వాదించాలనుకుంటున్నాను అనే మైండ్ సెట్ కి మీరు తీసుకురావాలన్నమాట. సో దానికి ఏంటంటే ఇంట్రడక్షన్ అనేది చాలా చాలా మేజర్ రోల్ ప్లే చేస్తుంది. సో ఇంట్రడక్షన్ రాసిన తర్వాత మనం సెకండ్ పిల్లర్ అంటే ఈ మూడులో సెకండ్ పిల్లర్ వచ్చేసి బాడీ అన్నమాట. సో బాడీ అనేది మనం ఒక మనిషికి హార్ట్ ఎలాగో, హార్ట్ లేకుండా మనం బతుకుతామా? హార్ట్ లేకుండా బ్లడ్ సర్క్యులేషన్ అవ్వదు కదా. సో అలాగే ఈ బాడీ అనేది కూడా అంతే ఇంపార్టెంట్ ఒక ఎస్సేకి. సో దాని మీద చాలా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు కంక్లూజన్ అండి. సో కంక్లూజన్ అనేది లైక్ పెరగన్నం లాగా. సో పెరగన్నం తినకుండా మనం ఎస్పెషల్లీ సౌత్ ఇండియాలో మీల్స్ అనేది చేయం కదా, పెరగన్నంతో అన్నం తింటేనే దాన్ని కంప్లీట్ మీల్స్ అని అంటాం కదా. సో అలాగే కంక్లూజన్ అనేది మనం కంపల్సరీ రాయాల్సి ఉంటుంది. ఓకే, కంక్లూజన్ లేకుండా మీరు మెయిన్స్ లో కూడా వేరే పేపర్లలో కూడా ఆన్సర్ అనేది రాయకండి. సో అట్లీస్ట్ ఒక రెండు లైన్లు కూడా మీరు లాస్ట్ కి రాసారంటే దాని మీద చాలా ప్రభావం ఉంటుంది. సో మీకు అనేది మార్క్స్ అనేది ఎక్కువ వచ్చే అవకాశం చాలా ఉందండి. సో కంక్లూజన్ లేకుండా మీరు ఎప్పుడు ఆన్సర్ ని ఎండ్ చేయొద్దు. అర్థమైందా? ఓకే, సో మనం ఒకసారి ఇంట్రడక్షన్ లో ఎలా మనం ఫోకస్ చేయాలి అవన్నీ ఒకసారి రీక్యాప్ చేసుకుందాం. ఎందుకంటే చాలా లేని కదా మనం చదివి ఎస్ఏ గురించి. అరౌండ్ వన్ వీక్ అవుతుంది, లాస్ట్ టూ డేస్ నుంచి నేను లైవ్ కూడా ఏం తీసుకోలేదు. సో మీరు మర్చిపోయి ఉంటారు చాలా మంది. సో అందుకని మీకోసం ఎస్పెషల్లీ ఈ గ్రూప్ వన్ ప్రిలిమ్స్ క్లియర్ చేసిన వాళ్ళ కోసం నేను ఈ టాపిక్ ని మళ్ళీ ఒకసారి రివైజ్ చేస్తున్నాను. సో ఒకసారి ఫోకస్ చేయండి. So introduction, okay, introduction and conclusion ఇది వన్ థర్డ్ ఉండాలండి. సో ఇప్పుడు మనకు సర్కిల్ తీసుకొని మనం త్రీ పార్ట్స్ కింద డివైడ్ చేసామనుకోండి. సో ఒక పార్ట్ వచ్చేసి మీకు ఇంట్రడక్షన్ అండ్ కంక్లూజన్ ఉండాలి. ఇంట్రడక్షన్ అండ్ కంక్లూజన్ వచ్చేసి వన్ పార్ట్ ఉంటుంది. సో మిగతా ఈ పార్ట్ ఉందా, సో మిగతా ఈ పార్ట్ వచ్చేసరికి మీకు బాడీ ఆఫ్ ఎస్సే ఉంటుందండి. మీకు బాడీ వచ్చేసి టూ థర్డ్స్ పార్ట్ ఉంటుంది, ఇంట్రడక్షన్ అండ్ కంక్లూజన్ వచ్చేసి వన్ థర్డ్ పార్ట్ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు మనం ఇంట్రడక్షన్ ఏ విధంగా రాస్తే ఎలా అట్రాక్ట్ చేసుకోవచ్చు అనే దాని గురించి చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసరికి మనం ఇంట్రడక్షన్ అనేది కోట్స్ యూజ్ చేసి రాయొచ్చు. సో నీతి వాక్యాలు ఉంటాయి కదా, ఫేమస్ పర్సనాలిటీస్ చెప్పిన కోట్స్. ఓకే, సో ఈ కోట్స్ అనేవి మీరు ఇండియన్ కోట్స్ అయినా తీసుకోవచ్చు, ఇండియన్ థింకర్స్ రాసిన కోట్స్ అయినా తీసుకోవచ్చు, లేకపోతే వెస్టర్న్ థింకర్స్ రాసిన కోట్స్ అయినా తీసుకోవచ్చు. సో నేను మీకు ఒక లిస్ట్ ఇస్తానండి. ఒక ఇరవై నుంచి ముప్పై టాపిక్స్ మీద మీరు అట్లీస్ట్ ఒక రెండు మూడు కోట్స్ మీకు నచ్చినవి, మీరు ఈజీగా గుర్తు పెట్టుకోగలిగినవి చూసినట్టయితే, అవి మీరు ఒక లిస్ట్ చేసుకున్నట్టయితే ఆ కోట్స్ అనేవి మీరు డైరెక్ట్గా ఎస్ఏలో యూజ్ చేసుకోవచ్చు. ఎస్సేనేనా కాదు, ఈవెన్ మెయిన్స్ ఆన్సర్స్లో కూడా మీరు అవి యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడ యూజ్ చేసుకోవచ్చు మెయిన్స్ ఆన్సర్స్లో అంటే, మీరు కంక్లూజన్ రాస్తారు కదా ఎండింగ్, సో మీరు ఎండింగ్ రాస్తున్నప్పుడు వాటిని యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇలా మీరు ఎస్ మీరు రాసుకున్న కోట్స్ అనేవి మీ మెయిన్స్ ఆన్సర్స్ లో యూజ్ అవుతుంది, అలాగే ఎస్సేలో యూజ్ అవుతుంది. దానివల్ల మీకు చాలా మంచి మార్క్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఓకే, అది ఒక విధం. సో నెక్స్ట్ వచ్చేసరికి మీరు ఒక స్మాల్ స్టోరీ అనేది నరేట్ చేసుకోవచ్చు. Small story. So ఈ స్మాల్ స్టోరీ ఏంటంటే మీరు కొన్ని క్యారెక్టర్స్ ని క్రియేట్ చేస్తారు. మీరు కొంచెం క్రియేటివ్ గా ఆలోచించాలి, మీరు కొంచెం ఇన్నోవేటివ్ గా ఆలోచించాలండి. సో ఇక్కడ లైక్ వాణి, గీత, గీత, లత, రవి, రాజేష్, సో అలా కొన్ని క్యారెక్టర్స్ ని, ఇమాజినరీ క్యారెక్టర్స్ ని క్రియేట్ చేసి వాళ్ళ ద్వారా ఒక చిన్న స్టోరీ అనేది మీరు క్రియేట్ చేయగలగాలి. సో ఆ స్టోరీ ద్వారా మీకు చెప్పాలనుకున్నది కొంచెం ఇంట్రెస్టింగ్ గా చెప్పగల చెప్పగలగాలన్నమాట ఎగ్జామినర్ కి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సోషల్ మీడియా గురించి మాట్లాడుతున్నారు, ఓకే, అలా కాకుండా ఉమెన్ ఎంపవర్మెంట్ గురించి మాట్లాడుతున్నారు. సో వాణి అండ్ లత ఒకటే ఏరియాకి సంబంధించిన వాళ్ళు, ఒక ఊర్లో ఉండేవాళ్ళు. సో వాణి ఏం చేసిందంటే ఆ ఊర్లోనే ఉండి అదే స్కూల్లో, లైక్ లోకల్ స్కూల్లో చదువుకునేది. చిన్నప్పుడే ఆమెకు పెళ్ళైపోయింది. సో పెళ్ళైపోయిన తర్వాత తను ఉమెన్ డొమెస్టిక్ వైలెన్స్ కింద, సో అలా తను వేధి వేధింపులు స్టార్ట్ అయ్యాయని చెప్పి చెప్పొచ్చు. అదే గీత వేరే టౌన్ కి వెళ్ళింది. టౌన్ కి వెళ్ళి మంచిగా విద్యను అభ్యసించింది, ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసింది, డిగ్రీ కంప్లీట్ చేసింది, తను ఒక లాయర్ అయింది. తను ఒక లాయర్ అయి ఇలాంటి కేసులని తీసుకుంటుంది, తను తన ఫ్రెండ్ కేసుని తీసుకొని వాదిస్తుంది. సో ఇలా మీరు కొన్ని ఎగ్జాంపుల్స్ కానీ అలా ఒక షార్ట్ స్టోరీ క్రియేట్ చేయవచ్చు అండి ఇంట్రెస్ట్ కలిగించడానికి. ఓకే, అదొక విధం. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు క్వశ్చన్స్ యూజ్ చేయొచ్చు. మీరు క్వశ్చన్స్ యూజ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం అవ్వడానికి నేను ఒకటి చెప్తాను. ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నారు. సో ఎడ్యుకేషన్ వల్ల కలిగే లాభాలు ఏంటి? ఎడ్యుకేషన్ నిజానికి ప్రతి ఒక్కరికి అవసరమా? ఎడ్యుకేషన్ వల్ల ఎంపవర్మెంట్ కలుగుతుందా? ఎడ్యుకేషన్ మనకి ఇచ్చే ఇంపార్టెన్స్ ఏంటి? ఓకే, ఎడ్యుకేషన్లో మన స్కీమ్స్ ఏమైనా ఉన్నాయా? ఉంటే ఎలాంటివి? సో అలా మీరు క్వశ్చన్స్ క్రియేట్ చేసి ఒక యాంగ్జైటీని క్రియేట్ చేయొచ్చు అనమాట ఎగ్జామినర్లో. ఈ క్వశ్చన్ కూడా ఉంది కదా, సో దీన్ని ఈ విధంగా కూడా నేను ఆలోచించవచ్చు కదా అని ఒక థాట్ ఆఫ్ మైండ్ తనకు తీసుకురావచ్చు అనమాట మీరు. సో అలా క్వశ్చన్స్ యూజ్ చేసి కూడా మీరు ఇంట్రొడక్షన్ ని రాయొచ్చు. అండ్ నెక్స్ట్, మేడం ఇదంతా సోది నాకు వద్దు, నాకు ఈ కోడ్స్ తెలియదు, నాకు ఈ స్టోరీస్ రాయడం తెలియదు, నాకు ఈ క్వశ్చన్స్ ఫ్రేమ్ చేసడం నాకు రాదు, క్వశ్చన్లకు ఆన్సర్ రాసడం నాకు తెలియదు అన్ని అన్నట్టయితే మీకు ఇంకో వే ఇస్తానండి. ఏంటి అంటే మీరు కరెంట్ అఫైర్స్ని యూజ్ చేసుకోవచ్చు. సో మీరు అందరూ పేపర్ చదువుతారు కదా, ఈనాడు పేపర్ కానీ ఆంధ్రజ్యోతి ఇంకేమో ఉంటాయి కదా తెలుగులో పేపర్స్, అవన్నీ చదువుతారు కదా. సో మీరు యూపీఎస్సికి కూడా ప్రిపేర్ అవుతున్నట్టయితే మీరు హిందూ అనే చదువుతారు. నార్మల్గా మీరు ఓన్లీ గ్రూప్స్ తెలంగాణ సర్వీసెస్ అని అనుకుంటే మీరు ఈనాడు కానీ లోకల్లో ఉన్న పేపర్ చదువుతారు కదా. సో ఆ పేపర్స్ చదివినప్పుడు మీకు చాలా డేటా అనేది వస్తూనే ఉంటది, అవునా? సో మీకు రిపోర్ట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. సో ఆ రిపోర్ట్స్ ని, ఆ స్టోరీస్ ని అవి రాసుకోవడానికి ట్రై చేయండి. సో అలా కూడా మీరు కరెంట్ అఫైర్స్ యూజ్ చేసుకోవచ్చు. మేడం నాకు అసలు పేపర్ తెలియదు, నేను అసలు పేపర్ చదవను, ఇప్పుడిప్పుడు ఏదో రాస్తున్నా అని చెప్పి ప్రిపేర్ అవుతున్నాను, ఇప్పుడే స్టార్ట్ చేసిన, నా దగ్గర ఏ కరెంట్ అఫైర్స్ లేవు మేడం, ఏ డేటా లేదు, అట్లాంటప్పుడు ఎలా రాయాలి? సో ఇలాంటి కేటగిరీ వాళ్ళకు కూడా నా దగ్గర ఒక సొల్యూషన్ ఉంది. ఏంటి అంటే ఆ టాపిక్ ఏంటో సింపుల్ గా డెఫినేషన్ స్టార్ట్ చేసి రాయండి, అంతకు మించి ఇంక నేనేం చెప్పలేను. సో ఆల్రెడీ ఐదు విధాలుగా చెప్పాను నేను. సో కోడ్స్ యూజ్ చేయండి అని చెప్పాను, స్మాల్ స్టోరీ అని చెప్పాను, క్వశ్చన్స్ అని చెప్పాను, కరెంట్ అఫైర్స్ అని చెప్పాను. సో ఇవన్నీ నాలుగు నా వల్ల కాదు మేడం అని అంటే మీరు ఆల్రెడీ మీరు వేరే పేపర్లలో paper two three four five six లో చదువుతారు కదా, సో వాటికి సంబంధించిన డెఫినేషన్స్ కానీ అక్కడ చదివిన డేటా, అక్కడ చదివిన ఎగ్జాంపుల్స్ వాటితో కూడా మీరు రాయడానికి ట్రై చేయొచ్చు. కానీ ఇక్కడ తక్కువ మార్క్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి, అది ముందే చెప్తున్నాను. సో మీరు కోడ్స్, ఈ anecdotes, questions, current affairs use చేస్తే మంచిగా అట్రాక్ట్ చేసుకుంటారు, కానీ డైరెక్ట్ గా రాస్తే మాత్రం కొంచెం తక్కువ ప్రభావమే ఉంటుంది. సో ఇలా రాయమని చెప్పారు మేడం అని తర్వాత నన్ను బ్లేమ్ అయితే చేయకండి. ఓకే, సో అది రాని వాళ్ళకి ఇది ఇది ఒక ఆప్షన్ అనమాట ఇంకా లాస్ట్ కి. ఓకే ఓకే అయిపోయింది.
ఇంట్రడక్షన్ ఎలాగోలా రాశారు. సో నెక్స్ట్ వచ్చేసి బాడీ. బాడీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఇంకోటి ఏంటంటే బాడీ ఎప్పుడు పారాగ్రాఫ్స్ యూజ్ చేసుకుని రాయడానికి ట్రై చేయండి. ఓన్లీ పారాగ్రాఫ్స్ మాత్రమే రాయండి. సో వేరేగా నేను పాయింట్స్ రాస్తాను, బుల్లెట్ పాయింట్స్ పెడతాను అని మాత్రం అనకండి. వన్ టూ త్రీ వేసుకుంటే మాత్రం అస్సలు రాయద్దు. సో ఓన్లీ పారాగ్రాఫ్స్ యూజ్ చేయాలి. అండ్ ఈ పారాగ్రాఫ్స్ లో కూడా మనం ఏంటంటే as much as data use చేయడానికి ట్రై చేయండి అండి. ఎంత వీలైతే అంత డేటాని యూజ్ చేయడానికి మాత్రం ట్రై చేయాల్సి ఉంటుంది. ఓకే, సో ఇక్కడ డేటా అంటే ఏం రాయాలి మేడం, మళ్ళీ ఒక క్వశ్చన్ వస్తుంది మీకు చాలా మందికి, అవునా? సో డేటా అంటే ఏం రాయాలి, నాకేం తెలియదు అంటారు కదా. సో డేటా అంటే ఏం లేదు. సో కరెంట్ అఫైర్స్ లో వచ్చిన ఏదైనా రిపోర్ట్స్ ఉన్నట్టయితే, ఏవైనా ఇండెక్స్లు ఉన్నట్టయితే, for example global gender gap index, కాకపోతే ease of doing business index, world inequality index, అలాంటివి ఒక అలాంటి ఇండెక్సెస్లు అలాంటి రిపోర్ట్స్ ఏమైనా ఉంటే రాయండి. అలా కాదు అంటే ఎకనామిక్ సర్వే. సో మనకి యూనియన్ బడ్జెట్ మీకు వచ్చేసి జూలై ట్వంటీ థర్డ్ రోజు ఇంట్రడ్యూస్ చేస్తాను అని చెప్పారు కదా ఈ రోజు న్యూస్ పేపర్లో మన ఫినాన్స్ మినిస్టర్. సో అది అలాంటి బడ్జెట్ లో సంబంధించిన డేటా కానీ, సో మనకి ఉన్న స్కీమ్స్ కొంచెం రీసెర్చ్ అయితే చేయాల్సి ఉంటుంది మీరు. దేని మీద అంటే మన తెలంగాణలో ఉన్న స్కీమ్స్ ఏంటి, వేటి మీద ఫోకస్ చేస్తున్నాయి అని, సో ఆ స్కీమ్స్ గురించి. సో ఇలా ఏదైనా సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ అనేది న్యూస్ లో ఉన్నట్టయితే, కాకపోతే ఏదైనా లా కానీ ఏదైనా యాక్ట్ కానీ ఏదైనా బిల్ కానీ ఉన్నట్టయితే, సో అవి కూడా మీరు రాసుకోవడానికి చాలా మంచి ఛాన్సెస్ ఉన్నాయి. సో అవి కూడా మీరు రాసుకోవచ్చండి. ఇలా ఇలా మీరు బాడీలో కంపల్సరీ డేటా ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఒక్క పేరాలో ఒక్క ఐడియా మాత్రమే యూస్ చేయాలా, ఎక్కువ ఐడియాస్ మాత్రం తీసుకోవద్దు. ఓన్లీ ఒక ఐడియా, ఒక పారాగ్రాఫ్. అండ్ ఒక పారాగ్రాఫ్ వచ్చేసి త్రీ టు ఫోర్ సెంటెన్సెస్ మాత్రమే ఉండాలి, దానికంటే పెంచకండి. ఓకే, పెంచాల్సి వస్తే ఫోర్ టు ఫైవ్ రాయండి, కానీ మరీ ఫోర్ టు ఫైవ్ కంటే ఎక్కువ లైన్స్ ఉండకుండా చూడండి. Okay, sentences. So మీరు ఏ సెంటెన్స్ రాసినా కూడా క్లియర్ గా ఉండేటట్టు చూడండి. అసలు స్పెల్లింగ్ మిస్టేక్స్ అవైతే ఉండకూడదు. ఓకే, ఒత్తులు హల్లులు అవన్నీ చూసుకోండి. మీరు తెలుగులో రాస్తున్నట్టయితే, అసలు నాకు అసలు తెలుగు రాయడం రాదు ప్రాపర్ గా, ఓకే, అందుకే చెప్తున్నాను. ఇంగ్లీష్ రాస్తున్నట్టయితే స్పెల్లింగ్ మిస్టేక్స్ అస్సలు ఉండకుండా చూసుకోండి. సో ఇక్కడ మీరు బాడీలో ఎగ్జాక్ట్లీ ఏం రాస్తారు అంటే, బాడీలో మనం ఆల్రెడీ టైటిల్ ఇంట్రడక్షన్ రాస్తాము, టైటిల్ రాస్తాము, ఇంట్రడక్షన్ రాస్తాము. సో ఈ టైటిల్ నుంచి మనం ఐడియాస్ ని తీసుకుంటాము, ఈ ఐడియాస్ ని మనం పారాగ్రాఫ్ రూపంలో పెడతాం కదా. సో ఈ ఐడియాస్, ఈ పారాగ్రాఫ్ మొత్తం మనం బాడీలో రాస్తాం అనమాట. ఇదంతా మన బాడీలో ఉండే కంటెంట్. సో ఇక్కడ పారాగ్రాఫ్స్ లో నేను చెప్పినట్టు డేటా అనేది రాస్తారు. సో ఆల్రెడీ నేను ఇంతకుముందు క్లాసులలో నాలుగు ఫ్రేమ్ వర్క్లు చెప్పాను. సో ఆ నాలుగు ఫ్రేమ్ వర్క్స్ ఏంటి అంటే, ఫస్ట్ వచ్చేసి థాట్ ఫ్రేమ్ వర్క్, ఫస్ట్ వచ్చేసి థర్డ్ ఫ్రేమ్ వర్క్, సెకండ్ వచ్చేసి optional frame work, and third వచ్చేసి సబ్జెక్ట్ ఫ్రేమ్ వర్క్, అండ్ ఫోర్త్ వచ్చేసి ఆర్గానిజం ఫ్రేమ్వర్క్. సో ఎలాంటి ఎస్సేలో ఎలాంటి ఫ్రేమ్వర్క్ యూజ్ చేయాలో కూడా మనం ఇంతకు ముందు లైవ్ క్లాసెస్ చూసాం కదా, అక్కడ ఆల్రెడీ నేను ఒకసారి చెప్పాను. సో ఒక్కసారి ఏంటంటే ఈ ప్రాసెస్ ఏంటి, థాట్ ప్రాసెస్ ఏంటి, ఆప్షనల్ ఫ్రేమ్వర్క్ ఏంటి, సబ్జెక్ట్ ఫ్రేమ్వర్క్ ఏంటి అండ్ ఆర్గానిజం ఫ్రేమ్వర్క్ ఏంటి అంటే మన లైవ్ సెక్షన్ లోకి వెళ్ళండి. ఇదే ఛానల్లో లైవ్ లో నా ఫస్ట్ క్లాస్ చూడండి, అక్కడ నేను క్లియర్ గా ఈ ఫ్రేమ్ వర్క్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకసారి మీరు అది రివైజ్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే లాస్ట్ పార్ట్ కంక్లూజన్. సో ఈ కంక్లూజన్ లో మీరు రెండు విధాలుగా రాయొచ్చండి ఎస్సేలో. ఫస్ట్ వచ్చేసి సమ్మరీ. సమ్మరీ అంటే ఏంటంటే సో రాసిన దాంట్లోనే ఏమైనా ఇంపార్టెంట్ పాయింట్స్ ఉంటే అవన్నీ కలిపి ఒక పారాగ్రాఫ్ ని రాస్తారు. అలా కాదు అంటే మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఎస్సేలో మీరు ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ మీరు మెజర్స్ అనేది రాస్తారు, దానికి సంబంధించిన మెజర్స్ ఏంటి అని. సో ఇలా మీరు సమ్మరీ కానీ మెజర్స్ కానీ రాయాల్సి ఉంటుంది. సో ఇదన్నమాట method of writing your essay. Essay రాయడానికి ఇదన్నమాట మెథడ్ మీరు ఫాలో అవ్వాల్సింది. సో ఇదన్నమాట ఒక బేసిక్ ఫ్రేమ్వర్క్. సో నేను ఈ రోజు యాక్చువల్లీ ఒక టాపిక్ చెప్దాం అనుకున్నాను, కానీ నేను రేపటికి పోస్ట్పోన్ చేసుకున్నాను ఈ టాపిక్ ని. యాక్చువల్లీ నేను ఏం చెప్పాలి అనుకున్నానంటే ఎగ్జాక్ట్ గా, సో మనకి ఫైవ్ మంత్ర కెరీర్ పాయింట్ లో జనరల్ ఎస్సే అనేది పేపర్ వన్ కి ఉందని తెలుసు కదా. సో దీనికి ఆల్రెడీ మన దగ్గర కోర్స్ అనేది లాంచ్ అయింది. సో మీరు ఈ కోర్స్ ని తీసుకోండి, చాలా యూజ్ అవుతుంది. సో మీకు ఏంటంటే వీడియోస్ ఉంటాయి, దాంతో పాటు మీకు సరిపడా మెటీరియల్ ఇన్ పీడిఎఫ్ ఫార్మాట్ లో కూడా ఇక్కడ ఉంటుంది. పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు విత్ డేటా అండ్ రిఫరెన్సెస్ తో సహా. సో అది మాత్రం చాలా యూజ్ అవుతుంది. ఓన్లీ ఎస్సేకి కాదండి, మీకు మెయిన్స్ లో వేరే పేపర్స్ రాయడానికి కూడా చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో కంపల్సరీ ఈ కోర్స్ కొనుక్కోవడం వల్ల మీరు ఈ TSPSC group one clear చేసే ఛాన్సెస్ నైన్టీ ఫైవ్ పర్సెంట్ ఉంటాయండి. సో కంపల్సరీ కోర్స్ అయితే తీసుకోండి. సో దీనికి వచ్చేసి ఏంటంటే సెవెన్ నైన్టీ నైన్ ఆఫర్ లో ఉందండి ఇప్పుడు ప్రెసెంట్ ఈ రోజుకి మాత్రమే. సో కంపల్సరీ ఈ రోజే ఇప్పుడే మీరు జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. ఓకే, సో అంతే అండి. So that's all for today. I hope this class is very helpful for you to frame an essay. So try to subscribe to this five Mantra Career Point uh, YouTube channel and please do purchase this course. Don't do, uh, don't do late. Okay, thank you so much అండి.